ఓం నమఃశివాయ శ్రీ మాత్రే నమః. rasiphalalu ధర్మశాస్త్రాలు ఛానల్కి స్వాగతం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త విషయాలు తెలుసుకోండి. 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం, భాద్రపద పౌర్ణమి. ఆ రోజు రాత్రి సమయంలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ఏ ఏ రాశుల వాళ్లకి అదృష్టాన్ని కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాత్రి 9:56 రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష పూర్వభద్ర నక్షత్రంలో ప్రారంభమవుతుంది. ఈ గ్రహణము అర్ధరాత్రి 1:26 పూర్తవుతుంది. అంటే దాదాపుగా 3 గంటల 30 నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అయితే చంద్రగ్రహణం వలన 12 రాసుల్లో 4 రాసుల వాళ్లకి విశేషమైనటువంటి అదృష్టాన్ని కలగజేస్తుంది. ఆ 4 రాసులు ఏంటి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుసుకుందాం. ఈ అదృష్టం ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటే 6 నెలల పాటు విశేషంగా ఈ అదృష్ట ప్రభావం ఉంటుందని గ్రహణ గోచారం మనకు తెలియజేస్తుంది. 4 రాసులను మనం పరిశీలిస్తే ఆ 4 రాసుల్లో మొట్టమొదటి రాశి ధనుస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఏర్పడుతోంది కాబట్టి సోదర సోదరీమణులతో ఉన్న గొడవలు అన్నీ తొలగిపోతాయి. ఆస్తుల పరంగా కాని ఇతర విషయాల పరంగా గాని సోదర సోదరీమణులతో ఎలాంటి తగాదాలున్నా అవన్నీ కూడా తొలగింప చేసుకోవచ్చు. వాళ్ల వల్ల ఆస్తిపాస్తులు కొనుక్కునే యోగం ఉంటుంది. ఆస్తులు వచ్చేటటువంటి యోగం ఉంటుంది. లేదా ఉన్న ఆస్తులు మంచి ధరకు అమ్ముకునేటటువంటి యోగం కూడా ఈ 6 నెలల్లో ధనస్సు రాశి వాళ్లు తప్పకుండా పొందబోతున్నారు. ఇక చంద్రగ్రహణంలో అదృష్టం పట్టబోతున్నటువంటి రెండవ రాశి కన్యారాశి. అదృష్టం ఎలా ఉంటుంది అంటే 6వ స్థానంలో వీళ్లకి గ్రహణం ఏర్పడుతోంది కాబట్టి కన్యారాశి వాళ్లకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కన్యారాశి వాళ్లకి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కోట్ల మొత్తంలో అప్పులు ఉన్న కన్యారాశి వాళ్లకి ఏదో ఒక విధంగా ధనం కలిసి వచ్చి ఆ అప్పుల నుంచి చాలా సులభంగా బయటపడతారు. అలాగే శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు 2 రకాలు: బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువులు. కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు. ఈ 2 రకాలైనటువంటి శత్రు బాధలు కూడా ఈ 6 నెలల్లో సంపూర్ణంగా వీరికి తొలగిపోతాయి. కాబట్టి కన్యా రాశి వాళ్లకి పట్టబోయే అదృష్టం ఏంటంటే రోగ, రోనా, శత్రు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మూడవ రాశి మేషరాశి. మేషరాశి వారికి అన్నింట లాభమే ఉంటుంది. ఆర్థికపరంగా విశేషమైన లాభం చేపడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు తగ్గుతాయి. అప్పులు తీరిపోతాయి. అలాగే ఆరోగ్యపరంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వాళ్లకి కుటుంబంలో ఎలాంటి చికాకులు ఉన్న అవన్నీ కూడా తొలగిపోతాయి.
వీళ్లకి ఏలినాటి శని ఉన్న అది పనిచేయదు. ఎందుకంటే గ్రహణం ప్రభావం వలన. ఇక చివరగా నాలుగో రాశి వృషభ రాశి. వీరికి వృత్తి స్థానంలో ఏర్పడిన గ్రహణం వల్ల వృషభ రాశి వాళ్లు వాళ్ల రంగంలో టాప్ పొజిషన్కి వెళ్లగలుగుతారు. బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఈ 6 నెలల్లో గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఒక అద్భుతమైనటువంటి ధన లాభాన్ని వృత్తిపరంగా పొందగలరు. ఉద్యోగంలో గాని, వ్యాపారంలో గాని, వృత్తిపరంగా తిరుగులేని తారాస్థాయికి చేరటానికి వృషభ రాశి వారికి ఉంటుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం రోజున అదృష్టం పట్టబోతున్న 4 రాశులు కాబట్టి ఈ రాశుల వారు ఈ అదృష్టాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. రాశి ఫలాలు ధర్మశాస్త్రాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని వీక్షించినందుకు మా నమస్కారాలు. మీకు ఏదైనా సందేహం లేదా సమస్యలు ఉంటే ప్రేమలో కానీ, వ్యాపారంలో కానీ, ఆర్థిక పరంగా గాని, అలాగే స్త్రీ పురుష వశీకరణ, కుటుంబంలో కలహాలు ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. పరిష్కరించుకోండి. 9030864114.